అస్సాం రాజధాని గౌహతిలోని పంజాబరి ప్రాంతంలో అమానుష ఘటన ఒకటి చోటు చేసుకుంది. 13 ఏళ్ల మైనర్ బాలిక బెడ్ బాక్స్ లో దాచిన దిగ్భ్రాంతికరమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. పంజాబరిలోని జురీపార్లో ఇంటి నెంబర్ 69 వద్ద ఈ సంఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. జిల్లా కార్మిక శాఖ అధికారులు టాస్క్ ఫోర్స్ బృందం తనిఖీలు చేపట్టింది. దీంతో అమ్రీన్ అఖ్తర్ లస్కర్ అనే మహిళ ఇంటిపై దాడి చేసింది. స్థానిక నివాసితుల ఫిర్యాదు మేరకు మెజిస్ట్రేట్ సమక్షంలో సోదాలు నిర్వహించారు. దీంతో మైనర్ బాలికకు విముక్తి కల్పించారు. అరేనా లస్కర్ ఖాతూన్ ఇంట్లో 13 ఏళ్ల బాలిక పని మనిషిగా ఉంది. ఆ మైనర్ బాలికతో ఆరేళ్లుగా ఇంటి పనులు చేయిస్తూ ఉన్నారు. ఆమెను చిత్రహింసలకు గురి చేసి శారీరకంగా హింసిస్తూ ఉన్నారు. ఇది గమనించిన స్థానికులు అధికారులకు సమాచారం ఇచ్చారు. స్థానికుల సమాచారంతో బాల కార్మిక వ్యతిరేక టాస్క్ ఫోర్స్ అప్రమత్తమైంది. ఫిబ్రవరి 1న మెజిస్ట్రేట్ సమక్షంలో జిల్లా కార్మిక అధికారులు, పోలీసులు ఆ ఇంటికి చేరుకున్నారు. అయితే తమ ఇంట్లో బాలిక పనిచేయడం లేదని 4 రోజుల కిందటే ఆమెను తండ్రి తీసుకెళ్లినట్లుగా ఇంటి యజమాని తెలిపారు. మరోవైపు అధికారులు దీనిని నమ్మలేదు. ఆ ఇంట్లోని అన్ని గదులు అన్ని చోట్ల వెతికారు. ఒక రూమ్ లో వ్యక్తి నిద్రిస్తున్న బెడ్ ను తనిఖీ చేశారు. ఆ బెడ్ బాక్స్ ను తెరిచి చూడగా లోపల దాచిన బాలిక బయటకు వచ్చింది. సుమారుగా 25 నిమిషాల పాటు ఆ బెడ్ బాక్స్ లో ఆమెను దాచినట్లుగా తెలుస్తూ ఉంది. మైనర్ బాలికను రక్షించారు. అయితే అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారని తెలిసి ఆ ఇంటి వారు మైనర్ బాలికను బెడ్ బాక్స్ లో దాచినట్లుగా కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే నిబంధనలకు విరుద్ధంగా బాల కార్మికులతో ఇంటి పనులు చేయిస్తున్న ఆ ఇంటి యజమానిపై చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. బెడ్ బాక్స్ లో దాచిన మైనర్ బాలికను రెస్క్యూ చేసిన అధికారులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతూ ఉంది. తదుపరి చట్టపరమైన చర్యలకు సిద్ధమవుతూ ఉన్నారు అధికారులు.